అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని కొత్త గుండ్లపల్లి గ్రామంలోని శ్రీ హనుమాన్ ఆలయంలో పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి శివాలయంలో స్వామివారికి ఈరోజు విశేషంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి గుండ్లపల్లిలో ఉన్నటువంటి భక్తులందరూ వచ్చి మహాశివునికి రుద్రాభిషేకం, బిల్వార్చన, విశేష పూజలు నిర్వహించారు. ఈరోజు రాత్రి 1 గంటకు లింగోద్భవ సమయం ఉంటుంది. ఆ లింగోద్భవ సమయంలో రుద్రాభిషేకం, బిల్వార్చన, లక్ష పుష్పార్చన, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి గుండ్లపల్లి ప్రజలు మరి శివుని భక్తులు ప్రతి ఒక్కరూ ఇట్టి పూజకు హాజరై శివుని ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.